నేను అసలు ఊహించలేదు. నా గౌరవాన్ని కాపాడావు కుమార్, వీరుడు రా నువ్వు.
డాడీ ఒకరి భుజం మీద చెయ్యి వేసుకుని మెచ్చుకుంటే అది చరిత్ర, చరిత్ర తెలుసా నీకు?
క్షమించాలి, నాకు ఈ చరిత్ర అంటే ఏమిటో తెలీదు. అన్నట్టు చరిత్ర అంటే కమల్ హాసన్ మరో చరిత్ర.
నీకేం కావాలి? ఏం కావాలన్నా సరే అడుగు.
ఆ దేవుడే వరమిస్తున్నాడు అనుకుని కోరుకో కుమార్, కోరుకో.
నేను అడగొచ్చా? ఈ ఇంటిని నా పేరు రాయించమని అడుగుతాను. ఒకవేళ ఇస్తే అమ్మేసి డబ్బు చేసుకోవచ్చు కదా.
అరే అడుగు కుమారన్నా.
అడిగైనా?
అడుగు.
అడుగుతున్నా. అడిగేయచ్చు కదా?
అడుగన్నా.
నా తమ్ముడు మణికేదైనా ఉద్యోగం. తప్పుగా అడిగానా?
నీ తమ్ముని రేపే వచ్చి నా ఫార్మాస్యూటికల్ కంపెనీలో జాయిన్ అవ్వమని చెప్పు.
నిజమా?
నెలకి అతనికి నలభై వేల రూపాయలు జీతం. ఏంటి చాలా?
చాలానా? ఎంత మాట అన్నారు సార్. నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. మణికి మంచి ఉద్యోగం, నెలకి నలభై వేలు జీతం. నాకు మా నాన్న చెప్పిన బాధ్యతలు తీర్చేశానని సంతోషంగా ఉంది.
ఎందుకో తెలియట్లేదు, నాకు చాలా భయంగా ఉంది.
దేనికే? పాపం ఆయన చూడ్డానికే మొరటోడ్లా ఉంటాడు, కానీ చాలా మంచి మనిషి. ఆ పేరులోనే ఏదో మాయ ఉంది, డాడీ గిరిచా. నేనేమడిగినా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడే.
అవసరాల కోసం ఆదరించే వాళ్లతోటి, అవసరానికి మించి ప్రేమ చూపించే వాళ్లతోటి జాగ్రత్తగా ఉండాలి.
మూసుకుని వాకుండా పడుకోవే, పల్లెటూరు బయట. నీతో చెప్పాను చూడు.
ఓ, నువ్వు మాత్రం పట్నంలో పుట్టావా ఏంటి?
ఇదిగో నాతో మాట్లాడదు చెప్తున్నా.
నువ్వు నాతో మాట్లాడుకు.
ఆ
గీలి కుమారు నాకు అసలు ఏమీ తెలియదు అనుకుంటున్నాడు. నేను బుద్ధి లేని దాన్ని. దున్నపోతులాగా ఎలా నిద్రపోతున్నాడో చూడు. ఇప్పుడే కదా నాకంతా అర్థమైంది. ఆడు ఇంద్రుడు చంద్రుడు అంటూ పొగడ్డం ఒకటి. నాకు మాయమాటలు చెప్పి ఎంత హాయిగా నిద్రపోతున్నాడో. లేవయ్యా, ఎవరిని మోసం చేస్తున్నావు?
అయ్యో కొడతావంటే
ఈ ఊళ్ళోకి రావడానికి, దానింటి పక్కనే ఇల్లు చూడ్డానికి నువ్వెంతగానో కష్టపడ్డావు కదా.
ఏంటే
ఏంటా నిన్ను మైనా మైనా అంటూ సరసాలాడడానికి వస్తావా?
ఏంటి నాన్న, ఏంటి విషయం?
ఏమో నాకేం అర్థం కావట్లేదు తల్లి. మీ అమ్మకి నట్టు కొంచెం లూసారట్టుంది. పద వీడేంటో చూద్దాం.
నేను అమాయకురాలని చెప్పి మోసం చేస్తారా?
ఏంటే పొద్దున్నే ఈ గొడవ?
ఇదిగో
ఏం జరిగిందిరా? సరే గాని నాకు మంచి టీ ఇవ్వు.
టీ లేదు గీ లేదు, ఎల్లిక్కడి నుంచి.
ఏ ఏంటే ఈ సనుగుడు, అసలు ఏం జరిగింది?
నాకు మతి చెడింది. నిన్ను నమ్ముకొని వచ్చాను చూడు, అదే నేను చేసిన పెద్ద తప్పు.
సే కాస్త అర్థమయ్యేది చెప్తావా?
నేను చెప్తాను. పక్కింట్లోనే సమస్య.
నిన్న రాత్రి ఆ ఇంటి బాత్రూంలో అనుకోకుండా నేను ఒక వెలుగును చూశాను. ఆ సమయంలో బాత్రూంలో లైట్ ఎందుకు వెలగాలి? కరెంటు ఊరికే వస్తుందా ఏంటి? అది చూడగానే నాలో ఇంట్రెస్ట్ పెరిగింది. అసలు మ్యాటర్ ఏంటని నేను చాటుగా ఉండి చూశాను. షాక్ అయిపోయిన లోపల ఉన్నది ఎవరనుకున్నారు?
ఎవరు?
ఎవరై ఉంటారు?
ఎవరో చెప్పరా.
నీకు బాగా కావలసిన వ్యక్తి.
అంటే?
అంటే ఏముంది, నీకు బాగా బాగా కావలసిన ముఖ్యమైన వ్యక్తి.
రే, ఎవరో చెప్పి చావరా.
ఎవరో చూపిస్తే మీరు నా బుగ్గ మీద ముద్దెట్టుకుంటారు. రండి చూపిస్తాను. నువ్వు రావదనా?
పోరా వదినా.
నువ్వు తనను చూసావంటే నువ్వు వదిన కలిసే నాకు ముద్దిస్తారు. అంత సంతోషం వేస్తుంది. అదిగో చూడు.
జూ జు జు జూలీ.
జోజోలీ కాదు, జూలీ.
ఇక్కడికెలా వచ్చావు? ఇక్కడేం పని?
తర్వాత చెప్తా, తర్వాత చెప్తా, తర్వాత.
ఎప్పుడు?
నువ్వు ఇక్కడికి వచ్చావేంటి?
ఆ
నేను నేను ఇక్కడికి వచ్చానేంటి?
ఏంటి?
అది ఇక్కడికి ఎలా వచ్చిందే
అదే నేను నిన్ను అడుగుతున్నది, అది ఇక్కడికి ఎలా వచ్చింది?
నాకు తెలీదు.
నీకేమీ తెలీదా? ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. ఇంట్లోకి రాసిస్తా తప్ప.
మైనా
అంటే మీ ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందా?
పోనీ.
ముద్దడిగితే మొత్తేశాడు.
రేయ్, నీకు పనిలో టైం కావట్లా? స్నానం చేసి బయలుదేరచ్చు కదా, పోరా.
సోమవారం
నువ్వేంటి నా మీద విరుచుకుపడతావు? నేనేం చేశానని?
ఐదు రోజులు వచ్చాయేంటి? నువ్వు రాముడివి, శ్రీరాముడివి.
అన్నా, శివ లోనున్నాడు.
రా అన్నయ్య.
లిస్ట్ అవుట్ కరెక్ట్గా ఉంది కదా? త్వరగా చెక్ చేయండి.
Okay sir.
Okay, carry on. Hello, welcome.
Hi.
Sir, Mister Subrahmanyam, our new marketing manager, and his brother Mister Kumar. ఈయన డాక్టర్ రామ్ ప్రసాద్, మన సైంటిస్ట్.
అంటే ఏంటి?
అంటే శాస్త్రవేత్త అని అర్థం.
శాస్త్రవేత్త. రే శాస్త్రవేత్తరా? శాస్త్రవేత్త శాస్త్రవేత్త అని అండం విన్నాను కానీ ఈ రోజు మొదటిసారి నేరుగా చూస్తున్నా. ఈ శాస్త్రవేత్తనా గంజాయి ఆకు నుంచి మందు?
మెల్లగా, గంజాయి గంజాయి అని ఇంకెప్పుడు అరవకండి.
ఓ ఓరి నా శాస్త్రవేత్త, వాళ్ళంతా తెలివితేటలే అనుకుంటా, అందుకని ఎంటుకలు నెరిసిపోయాయి.
సుబ్రహ్మణ్యం, నీ క్యాబిన్ అదిగో అక్కడుంది. John sir, please take him.
Yes sir. Sir sir please please come sir.
వెళ్ళు.
రేమణి, ఇదేనా నీ గది?
అవునన్నయ్య.
మణి సుబ్రమణి.
అన్నయ్య, అది మార్కెటింగ్ మేనేజర్.
చదువురాని మొద్దును కదా, ఊరికేదో బాగేశా. రే, నువ్వు వెళ్ళాయి ఆ కుర్చీలో కూర్చోరా, ఓసారి తన్నిదిరా చూసుకుంటాను.
నన్ను ఆశీర్వదించన్నయ్య.
రే రే రే, ఏంట్రా?
నన్ను చూసుకోవడానికి అమ్మా నాన్న కూడా లేరు, అన్నీ నువ్వే కదన్నయ్య.
నువ్వు వెళ్ళి ఆ కుర్చీలో కూర్చో, నీకు నేను పంచర్ కొడతాను. డాడీ మమ్మల్ని వెంటనే రమ్మన్నారట.
లోపలే ఉన్నాడు, రా.
రా కుమార్, రా కూర్చో.
పర్వాలేదు, నేను నించుంటాను.
మేస్త్రి, కుమార్కు ఒక పెగ్గు పోయి.
వద్దు వద్దు మేస్త్రి.
ఏ అలవాట్లేదా?
అలవాటు ఉంది.
తాగుతారు సార్, ఎందుకు తాగరు? మొహమాటం అంతే. నేను పోస్తాను ఉండండి. ఎంత తాగినా మీరు తోలుతారేమో కానీ అన్న స్టడీగానే ఉంటాడు. పర్లేదు కానీ అన్నా. ఒకే కుక్కలో లాగించేస్తారు.
కుమార్, ఇతను నీకు తెలుసా? వినే ఉంటావు. ఇతను రామయ్య.
రామయ్య, ఒకసారి పట్టుకో. అచ్చం స్మగ్లర్ వీరప్పలానే ఉన్నావన్నా. ఒకసారి బాగా తడిమి చూస్తానండు.
ఎలాగైనా తప్పించుకు పారిపో.
ఎవరు మీరు? ఏం చేస్తున్నారు?
ఏమైంది?
మన ఊరి మీద పులి పడితే మనల్ని కాపాడటానికి కుమారు తప్ప ఇంకెవరుండారు? ఎంతవరకు ఎన్ని ప్రాణాలు పోయాయో తెలుసా? చివరికి పులిని చంపమని ప్రభుత్వం ఆర్డర్ వేయటం వల్లే ఆ రేంజర్ ఈ ఊళ్ళోకి వచ్చాడు.
సార్, కుమార్ని కూడా రమ్మనుంటే మనకు తోడుగా ఉండేవాడు సార్.
ఏయ్, నోరు మూయవయ్యా. ఐఎఫ్ఎస్ వాళ్ళు మనం చేయలేంది వాడు చేసి చించుతాడా? నోరు మూసుకుని పంచుడు.
సార్.